మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఉండటం అనేది అది గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత. మరి ఈ సమయంలో మరి ఈ కుటుంబాన్ని ప్రేమించి మరి ఈ కుటుంబానికి సుపరిచితులు, మరి అదేవిధంగా Davaguduru గ్రామంలో రూబెన్ మినిస్ట్రీ ద్వారా దేవుని సేవలో బహుబలంగా వాడబడుతున్న దైవ సేవకులు పాస్టర్ యేసురత్నం గారిని ప్రేమపూర్వకంగా ఈ యొక్క వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. అదేవిధంగా మరి ఈ కుటుంబాన్ని గౌరవిస్తూ ప్రేమిస్తూ మరి ఈ కుటుంబంలో ఒక పాలిభాగస్తుడిగా మరి కందుకూరు పట్టణంలో మరి దేవుని సేవ పరిచర్య చేస్తూ అక్కడ గ్రేస్ ప్రార్థనా మందిరాన్ని నడిపిస్తున్న సేవకులుగా ఉంటున్న మరి రాజారత్నం గారిని ప్రేమపూర్వకంగా మరి వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. అదేవిధంగా మరి Davaguduru పట్టణంలో పరిచర్య చేస్తూ యవన కాలంలో బహుబలంగా వాడబడుతున్న చిన్నబాబు గారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. చప్పట్లు కొట్టి ప్రేమ్ కుమార్ని ఆహ్వానిద్దాం. మరి ఈ దిన కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుంటూ ఉన్నాం. మన మధ్యలో ఉన్న స్థానిక సంఘ కాపరి గారు ఎలీషా పాస్టర్ గారు వారి ఆధ్వర్యంలో మరి ప్రారంభ ప్రార్థన మరి చేసి ఉన్నారు కాబట్టి మనం పాటల్ని పాడుకున్నాం. మొదటి పాట మరి చిన్నబాబు గారు మరి పాడవలసిందిగా ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
Praise the Lord. Hallelujah. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. అనుక్షణము నన్ను కను పాపవలే, అనుక్షణము నన్ను కను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది. నీవు నాయడ చూపిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నీవు నన్ను మరువలేదు. తల్లి తన బిడ్డలను మరచిన నీవు నన్ను మరువలేదు. నా కృప నీకు చాలునని నా అభయమిచ్చితివి. నా కృప నీకు చాలునని నా అభయమిచ్చితివి. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప శాశ్వతమైనది. నీవు నాయడ చూపిన కృప. అనుక్షణము నన్ను కను పాపవలే, అనుక్షణము నన్ను కను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది. నీవు నాయడ చూపిన కృప. హల్లెలూయా. ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా వచ్చి జరుగుతున్నటువంటి కూడికలో పాల్గొనాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah.
స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడుదా, జయగీతమే పాడుదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడుదా, జయ గీతమే పాడుదా. నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడుదా, జయ గీతమే పాడుదా. ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఏదియు నాకు అక్కరలేదని, ఇక ఏదియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యమే నీవని. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడుదా, జయ గీతమే పాడుదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, ప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. హల్లెలూయా.